ఆదిలాబాద్ జిల్లా ఉట్నూర్లో ఏజెన్సీ గిరిజనులు ఆందోళన చేశారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద నిర్మించే ఇళ్లపై అటవీ శాఖ అధికారులు అడ్డంకులు సృష్టిస్తున్నారని నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం మంజూరు చేసిన ఇళ్ల నిర్మాణాలను అడ్డుకోవడం గిరిజనుల అభివృద్ధికి పెద్ద అడ్డంకిగా మారుతోందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రణాళికాబద్ధంగా మైదాన భూముల్లో ఇళ్లు నిర్మించుకుంటున్నామని కొల్లం జాతి గిరిజనులు తెలిపారు. అయినప్పటికీ అటవీ శాఖ అధికారులు కవ్వాల్ టైగర్ జోన్ పరిధిలోని తమ గ్రామాల కారణంగా నిర్మాణాలకు అనుమతి ఇవ్వడంలో ఆలస్యం చేస్తున్నారన్నారు. దీనివల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పారు. ఈ సమస్యకు ఎంపీ, ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్, ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి, జిల్లా అటవీ శాఖ అధికారులు వినతి పత్రాలు సమర్పించామన్నారు. అయినా ప్రభుత్వం నుంచి సరైన స్పందన లేకపోవడం వల్ల ఆందోళన చేస్తున్నామన్నారు.
నేను
ఊర్ల పేర్లు చెప్పు.
మీటింగ్ వచ్చినట్టు వచ్చింది.
ఫారెస్ట్ పంపకుండా ఇదే.
శైలేందర్కి పంపుతా.
సమస్య ఏమిటనగా, గత కొన్ని రోజుల నుంచి ఏదైతే ఫారెస్ట్ శాఖ అధికారులు పిఎం జన్మని కావచ్చు, ఇందిరమ్మ ఇండ్ల విషయాల్లో కావచ్చు, మీకు ఈ కోర్ ఏరియా, బంపర్ ఏరియాలో మా ఇల్లు కట్టడానికి ఎలాంటి పర్మిషన్ లేదని చెప్పేస్తే, మేము స్థానిక కలెక్టర్ గారికి, అలాగే ప్రాజెక్ట్ ఆఫీసర్ గారికి, అలాగే డిస్టిక్ ఫారెస్ట్ ఆఫీసర్ గారికి కూడా మా యొక్క ఈ ఇండ్ల నిర్మాణాలను అడ్డుకోవడాన్ని తెలియపరచడం కూడా జరిగింది. అయినప్పటికీ డిస్టిక్ కలెక్టర్ గారు కావచ్చు, ఏదేని ఎమ్మెల్యే, ఎంపీలు కూడా మేము తెలియపరచడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎలాంటి స్పందన రావడం లేదు.
ఆ గ్రామాలలో అడవికి దగ్గర ఉన్నటువంటి ఏవైతే మూడు దఫాలు ఉంటున్నారో ఆదివాసులు, వాళ్ళపైన ఒక పరిశోధన చేసి వాళ్ళకు ఉన్నటువంటి 75 సంవత్సరాల 1956లో ఎవరైతే ఆ గ్రామాలలో ఇలా నివాసాలు ఏర్పరచుకొని పోడు వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకు పట్టాలు అన్న ఉద్దేశంతో ప్రభుత్వాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలని బేస్ చేసుకొని ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఆదివాసులు అనేది వాళ్ళకు భూమి, ఆ భూమికి సంబంధించినటువంటి పత్రాల్లో బ్యాంకు లోను, తర్వాత గ్రామంలో ఉన్నటువంటి వారికి రేషన్ కార్డు, దాంతోపాటు వాళ్ళకు ఉన్నటువంటి ఆధార్ కార్డు, దాంతోపాటు వారికి ఉన్నటువంటి ఉపాధి హామీ జాబ్ కార్డులు, ఇవన్నీ అక్కడ బేస్ ఉన్నాయి.